హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో శ్రీకృష్ణుడు ఎలా తనువు చాలించాడో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తర్వాత ద్వారక నీట మునిగిందని చెబుతారు. అయితే తనకు తానుగా అవతారం చాలించలేదని, గాంధారి శాపం కారణంగా మహాభారత యుద్ధం ముగిసిన 3.5 దశాబ్దాల తర్వాత కృష్ణుడు తన అవతారం చాలించాడని చెబుతారు. కురుక్షేత్ర యుద్ధంలో తన 100 మంది సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ద్వారక మునిగిపోవాలని కృష్ణుడు 36 ఏళ్లలో మరణించాలని శాపం పెడుతుంది. మహాభారత యుద్ధం చివరి రోజున పాండవులు ఆనందించకపోగా తమ బంధువులు, సైనికుల మరణం పట్ల చింతిస్తారు. ఈ విధ్వంసం మొత్తం చూసిన కృష్ణుడు కూడా నిశ్చేష్టుడే ఉండిపోతాడు. ఆ సమయంలో దూరం నుంచి గట్టిగా ఏడుపులు వినిపిస్తుంటాయి. ఆ ఏడుపు గాంధారిది. ఆమె తన మొదటి సంతానం అయిన దుర్యోధనుడి దగ్గర కూర్చుని ఏడుస్తుంటుంది. ఆ సమయంలో పాండవులు కృష్ణుడు వచ్చారని గాంధారికి చెబుతాడు సంజయుడు. ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు అయినా నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావని దుమ్మెత్తిపోస్తుంది. విష్ణువు రూపమైన నీకు సాధ్యం అయి కూడా ఆపని చేయలేదని నిందిస్తుంది. మీ తల్లి దేవకిని అడుగు, బిడ్డలు పోయిన బాధేంటో తెలుస్తుంది. ఆమె 7 పిల్లలను పుట్టిన వెంటనే కోల్పోయింది. నేను నా 100 కొడుకులను యుద్ధంలో కోల్పోయానని శోకాలు పెడుతుంది. గాంధారి మాటలు విన్న కృష్ణుడు ఓ చిరునవ్వు నవ్వి ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధనుడికి మిగతా కౌరవులకు కూడా చెప్పానని అంటాడు. అప్పటికీ ఆగ్రహం చల్లారని గాంధారి, నా విష్ణు భక్తి నిజమైతే, నా పతిభక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుంచి 36 సంవత్సరాలలో నువ్వు మరణిస్తావని శపిస్తుంది. అంతేకాదు, యాదవులు కూడా ఒకర్నొకరు కొట్టుకు చస్తారని, ద్వారక నీట మునుగుతుందని శపిస్తుంది. ఆ తర్వాత కాసేపటికి ఆవేశం చల్లారి తాను పెట్టిన శాపం గుర్తు చేసుకున్న గాంధారి కృష్ణుడి పాదాలపై పడి ఏడుస్తుండగా ఆమెను పైకి లేపిన కృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరిస్తాడు. మహాభారత యుద్ధంలో కౌరవులకు భీష్మ పితామహుడు, గురు ద్రోణుడు వంటి ఎందరో అనుభవం గల యోధులు అండగా నిలిచారు. కౌరవుల తరపున రణరంగంలో నిలిచారు. మరోవైపు శ్రీకృష్ణుడు పాండవులకు మద్దతు ఇచ్చాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం పాండవులు మహాభారత యుద్ధంలో విజయం సాధించారు. కౌరవులు అందరూ మరణించారు. మహాభారత యుద్ధంలో పాండవులకు సహాయం చేసివారు గెలవడానికి శ్రీకృష్ణుడే కారణమని, అదే సమయంలో తన కుమారులందరూ మరణించడానికి కూడా కృష్ణుడే కారణమని ఆమె నమ్మింది. అంతేకాదు, శ్రీకృష్ణుడు కోరుకుంటే మహాభారత యుద్ధం జరిగేది కాదని, తనకు పుత్రశోకం ఉండేది కాదని గాంధారి నమ్మింది. అయితే యుద్ధాన్ని కోరుకున్న శ్రీకృష్ణుడు పాండవులకు అండగా నిలబడి తన వంశం వినాశనానికి కారణమయ్యాడని కోపంతో శ్రీకృష్ణుడిని గాంధారి శపించింది. మహాభారత యుద్ధంలో నా 100 మంది కొడుకులు చనిపోయినట్లే నువ్వు కూడా మరణిస్తావు అని శాపం పెడుతుంది గాంధారి. తన 100 కుమారులను పోగొట్టుకుని గర్భశోకాన్ని అనుభవిస్తూ ఆ కోపముతో శ్రీకృష్ణుని నిందించింది. నేను నిర్మలమైన భక్తితో విష్ణుమూర్తిని పూజించినట్లయితే నా కుటుంబం ఎలా నాశనమైందో అదే విధంగా మీ వంశం నాశనం అవుతుంది. మీ కళ్ల ముందు విధ్వంసం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉంటారు, కాని ఆ వినాశనాన్ని ఏ విధంగా ఆపలేరు.
అంటూ గాంధారి కృష్ణుడికి శాపమిచ్చింది. గాంధారి మాటలు విన్న శ్రీకృష్ణుడు, అమ్మా, నీవు ఇచ్చిన శాపాన్ని నేను వరంగా భావిస్తున్నాను. ఈ నీ శాపాన్ని నేను అంగీకరిస్తున్నానని చెప్పాడు. యుధిష్ఠిరుని పట్టాభిషేకం తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకానగరానికి తిరిగి చేరుకున్నాడు. మహాభారత యుద్ధం జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత గాంధారి శాపం నిజరూపం దాల్చి యాదవ వంశాన్ని నాశనం చేసింది. అలాగే ద్వారక నగరం మొత్తం నీటిలో మునిగిపోయిందని నమ్ముతారు. ఆ తర్వాత 36 సంవత్సరాలు కృష్ణుడు సత్యభామ రుక్మిణితో సంతోషంగా జీవిస్తాడు. తర్వాత 36 సంవత్సరాలు రుక్మిణి కుమారుడు సాంబతో సంతోషంగా జీవిస్తాడు. ఓసారి సప్త ఋషులంతా శ్రీకృష్ణుడిని, బలరాముల్ని చూసేందుకు ద్వారకను సందర్శిస్తారు. ఆ సప్త ఋషులను ఆటపట్టించేందుకు సాంబ ఒక చిలిపి పనిచేస్తాడు. ఆడపిల్ల వేషంలో గర్భవతిలా నటిస్తాడు. దీంతో ఆగ్రహానికి గురైన ఋషులు అదే నిజమైన గర్భంలోంచి జన్మించిన బిడ్డ ద్వారా మీ యాదవ వంశం నాశనమవుతుందని శపిస్తారు. అదే జరుగుతుంది. గాంధారి శాపం గుర్తు చేసుకుని యాదవ వంశం నాశనమైపోయింది. 36 ఏళ్లు గడిచిందినే శోకంతో ఓచోట కాలిపై కాలు వేసుకుని ఆలోచనలో మునిగిపోతాడు కృష్ణుడు. ఆ సమయంలో కదులుతున్న కాలివేలు చూసి పక్షి అని భ్రమపడి వేటగాడు బాణం వేస్తాడు. అలా శ్రీకృష్ణుడు అవతారం చాలిస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.